హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డెలివరీ బాయ్ రాజశేఖర్ని. సో మీరు ఆల్రెడీ ఇక్కడ తమ్నేల్ చూస్తూ ఉన్నారు కదా. సో మనకు ఈరోజు టాపిక్ వచ్చేసి జెప్టోలో పదిహేను వందల నుంచి రెండు వేల వరకు అసలు హైదరాబాద్లో సంపాదించుకునే అవకాశం ఉందా లేదా, ఒకవేళ పదిహేను వందల నుంచి రెండు వేలు సంపాదించుకోవాల్సి వస్తే మనం ఎన్ని ఆర్డర్లు డెలివరీ చేయాలి, ఎన్ని గంటలు వర్క్ చేయాలి అనే విషయం అయితే నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను అన్నమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత జెప్టోలో మీరు జాయిన్ అవ్వాలా లేదా అనేది మీకు అర్థమైపోతుంది. అంటే మీరు ఆర్డర్లు ఇన్ని ఆర్డర్లు కొట్టాలా అని ఒక విషయం కూడా తెలిసిపోతుంది. అండ్ ఇన్ని గంటలు వర్క్ చేయాలా అది కూడా తెలిసిపోతుంది. అండ్ పదిహేను వందలు రెండు వేలు ఈ అమౌంట్ మీకు సరిపోతాయా లేవా అనేది కూడా తెలిసిపోతుంది, పెట్రోల్ బోను. సో ఈ విషయాలన్నీ నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అన్నమాట. సో మీలో ఎవరైనా జెప్టోలో జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కి మీ పేరు, నంబర్ వాట్సాప్ చేయండి. కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. మీరు వాట్సాప్ చేస్తే నేను మీకు డీటెయిల్స్ ఎలా ఫిల్ చేయాలని వీడియో పంపించి మిమ్మల్ని జెప్టోలో డెలివరీ బాయ్గా జాయిన్ అయితే చేయిస్తానన్నమాట. సో టోటల్గా మనకు జెప్టోలో జాయిన్ అవ్వాలంటే రెండే రెండు డాక్యుమెంట్స్ ఉంటే మనం ఈజీగా జాయిన్ అయిపోవచ్చు అన్నమాట. ఒకటి ఆధార్ కార్డు, రెండు పాన్ కార్డు. ఇవి రెండు డాక్యుమెంట్స్ ఉంటే మీరు జెప్టోలో ఈజీగా జాయిన్ అవ్వచ్చు. సో ఆర్సీ కార్డు అవసరం లేదు, లైసెన్స్ అవసరం లేదు, ఎల్ఎల్ఆర్ అవసరం లేదు, ఆండ్రాయిడ్ మొబైల్ ఉండాలి, బైక్ ఉండాలి. ఓకేనా? ఇవన్నీ మీరు ఓకే అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కి మీ పేరు, నంబర్ వాట్సాప్ చేస్తే జాయిన్ అయితే చేపిస్తాను అన్నమాట. సో మీరు జెప్టోలో మీరు నాకు వాట్సాప్ చేయకుండా కూడా మీరు జెప్టోలో డైరెక్ట్గా జాయిన్ అయిపోవచ్చు. ఎలా జాయిన్ అవ్వాలనేది వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఇచ్చిన అన్నమాట. ఆ వీడియో చూస్తే మీరు దాని ద్వారా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అన్నమాట. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన వీడియో ఏంటిది, హైదరాబాద్లో జెప్టోలో పదిహేను వందలు రావాలంటే ఎన్ని గంటలు వర్క్ చేయాలి. ఓకే, సో నేను రీసెంట్గా ఒక బ్రదర్ని అయితే జెప్టోలో డెలివరీ బాయ్గా జాయిన్ అయితే చేయించానన్నమాట. సో ఆ బ్రదర్ ఎర్నింగ్స్ని అయితే నేను మీకు స్క్రీన్ షాట్స్ అయితే చూపిస్తున్నా. అందులోనే మీకు ఎన్ని ఆర్డర్స్ కనిపి ఎన్ని ఆర్డర్లు అతను డెలివరీ చేసిండు, ఎన్ని గంటలు వర్క్ చేసిండు, అతనికి ఎంత అమౌంట్ వచ్చింది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను అన్నమాట. సో టోటల్గా మనకు ఆ బ్రదర్ పేరు వచ్చేసి ఇక్కడ మీరు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లు ఇక్కడ చూడొచ్చు. సో అతని బ్రదర్ పేరు వచ్చి ఇక్కడ శివగణేష్ అన్నమాట. ఓకే, అతని మొబైల్ నెంబర్ కనబడకుండా మార్క్ చేసేసిన, అతని ఐడి నెంబర్ కూడా కనబడకుండా మార్క్ చేసేసిన, అతని డేట్ ఆఫ్ బర్త్, అతని పాన్ కార్డ్ నెంబరు, అతని ఆధార్ కార్డ్ నెంబరు అవన్నీ మార్క్ చేసేసిన. అవి అతని పర్సనల్ డీటెయిల్స్ కాబట్టి అవి నేను మీకు చూపించట్లేదు. ఇక్కడ మీకు క్లారిటీగా కనిపిస్తుంది ఇక్కడ బేగంపేట్ నెట్వర్క్ అని. సో ఈ ఎర్నింగ్స్ వచ్చేసి మన హైదరాబాద్లోని బేగంపేట్ స్టోర్ అన్నమాట. సో బేగంపేట్ స్టోర్లో అతనికి ఎంత ఎర్నింగ్స్ వచ్చినాయి అంటే నేను చూపిస్తున్నా. సో అతని సిటీ వచ్చేసి హైదరాబాద్, ఎట్లాగో మన అందరికీ తెలుసు. సో ఇక మిగతా అవి పర్సనల్ డీటెయిల్స్. దీని తర్వాత మనకు అతను ఏ రోజు వర్క్ చేసినా నేనైతే చూపిస్తా. సో అతను జాయిన్ అయిన తర్వాత హైదరాబాద్ బేగంపేట్ నెట్వర్క్. సో అతనికి నాలుగు వేల ఐదు వందలు జాయినింగ్ ఇన్సెంటివ్, అంటే ఇది జాయినింగ్ బోనస్ అన్నమాట. సో అతనికి మన తరపున జాయిన్ అవడం ద్వారా ఈ నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ టార్గెట్స్ కూడా ఇచ్చిండు. సో ఈ టార్గెట్స్ గురించి అయితే నేను మీకు తర్వాత అయితే చెప్తా అన్నమాట, ఎందుకంటే మన ఎర్నింగ్స్ తెలుసుకోవాలి కాబట్టి. సో అతను వర్క్ చేసిన రోజులైతే నేను క్లారిటీగా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మండే ఆగస్టు, ఇక్కడ చూసుకోవచ్చు మండే ఫోర్త్ ఆగస్ట్ అని ఉంది కదా.
పదకొండు వందల ఎనభై మూడు రూపాయలు అయితే సంపాదించిండు బ్రదర్ అయితే. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు థర్టీ ఆర్డర్స్ అన్నమాట. అంటే ముప్పై ఆర్డర్లు కొడితే పదకొండు వందల ఎనభై మూడు రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. ఓకేనా? సో టోటల్గా ఇక్కడ మనకు ముప్పై ఆర్డర్లకు పదకొండు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చినాయి కదా. ఇవి ఏ ఏ రకాలుగా వచ్చినాయి నేను ఇప్పుడు ఒకసారి చూపిస్తాను అన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఆర్డర్ ఎర్నింగ్స్ అని ఉంది కదా. సో ఈ ఆర్డర్ ఎర్నింగ్స్ అనేటి ఎనిమిది వందల ముప్పై ఒక్క రూపాయి. దీని అర్థం ఏంటిదంటే మీరు ఆర్డర్స్ డెలివరీ చేస్తుంటారు కదా, మనకు సింపుల్గా ఒక కిలోమీటర్ లోపు మనకు ఒక ఆర్డర్కి పదిహేను రూపాయలు అయితే పడుతుంది అన్నమాట. సో అట్లా ఆర్డర్లు డెలివరీ డిస్టెన్స్ని బట్టి అతను ముప్పై ఆర్డర్లు కొట్టడం ద్వారా అతనికి ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. అండ్ ఇక్కడ నూట యాభై రూపాయలు రెయిన్ ఇన్సెంటివ్. రెయిన్ ఇన్సెంటివ్ అంటే వర్షంలో అతను ఆర్డర్స్ డెలివరీ చేసినందుకు నూట యాభై రూపాయలు, వర్షంలో కొట్టినందుకు వచ్చిన డబ్బులు నూట యాభై రూపాయలు. ఇక్కడ మీకు సర్జ్ అని ఉంది కదా, సో సర్జ్, ఈ సర్జ్ అనేది మూడు వందల యాభై రెండు రూపాయలు ఉన్నది. సో ఈ మూడు వందల యాభై రెండును ఎనిమిది వందల ముప్పై ఒకటి కలిస్తేనే పదకొండు వందల ఎనభై మూడు రూపాయలు. అర్థమైంది కదా. సో ఈ సర్జ్ ఎట్లా వస్తుంది అంటే మనకు కొన్ని టార్గెట్స్ ఉంటాయి, అంటే ఇది ఇన్సెంటివ్ అన్నమాట. అన్ని భాషల్లో సింపుల్గా చెప్పాలంటే సర్జ్ అంటే ఇన్సెంటివ్ అన్నమాట. సో మనం కొన్ని ఆర్డర్లు కంప్లీట్ చేసినందుకు, కొంత టైం డ్యూటీ ఆన్ చేసి ఉంచినందుకు మనకి మూడు వందల యాభై రెండు రూపాయలు ఆర్డర్లు డెలివరీ చేసుడు ద్వారా ఎక్స్ట్రా వచ్చిన అమౌంట్ అన్నమాట ఈ మూడు వందల యాభై రెండు రూపాయలు. అవి ఎట్లా వచ్చినాయో నేను మీకు ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ you earned three fifty two rupees. So ఇందాక మూడు వందల యాభై రెండు రూపాయలు యాడ్ అయినాయని చెప్పిన కదా, ఎనిమిది వందల ముప్పై ఒకటి ఏమో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు, అండ్ అతను అన్ని ఆర్డర్లు డెలివరీ చేసినందుకు మూడు వందల యాభై రెండు వచ్చినాయి. ఆ మూడు వందల యాభై రెండు ఎట్లా వచ్చినాయి ఇక్కడ నేను చూపిస్తా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్పెషల్ ఆర్డర్స్ ఎర్నింగ్స్ అని ఉంది కదా, ఏడు ఆర్డర్లకు నూట ఎనిమిది అని ఉంది, పన్నెండు ఆర్డర్లకు నూట తొంభై అని ఉంది, పదిహేడు ఆర్డర్లకు రెండు వందల అరవై ఎనిమిది అని ఉంది, ఇరవై రెండు ఆర్డర్లకు మూడు వందల యాభై రెండు అని ఉంది. ఓకేనా? సో అతను ఆ రోజు ఇరవై రెండు ఆర్డర్లు డెలివరీ చేసిండు. సో ఇరవై రెండు ఆర్డర్లు డెలివరీ చేసినందుకు అతనికి ఆర్డర్ల ద్వారా వచ్చిన డబ్బులేమో ఎనిమిది వందల ముప్పై ఒకటి, ఇరవై రెండు ఆర్డర్లు కొట్టినందుకు మూడు వందల యాభై రెండు రూపాయలు ఇక్కడ ఇస్తామని ఇక్కడ జెప్టో నుంచి ఇన్సెంటివ్ ఉంది. సో ఈ మూడు వందల యాభై రెండు కలుపుకుంటే పదకొండు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చినాయి అన్నమాట. సో మనకు డైలీ ఇన్సెంటివ్ అనేది ఇలా యాడ్ అవుతుందన్నమాట. ఆర్డర్లు డెలివరీ చేసినందుకు వేరే డబ్బులు, అండ్ కొన్ని ఆర్డర్లు టార్గెట్ కంప్లీట్ చేసినందుకు వేరే డబ్బులు అన్నమాట. ఓకే, టోటల్గా ఇదన్నమాట. సో మళ్ళీ మీకు డౌట్ వస్తుంది ఇంకోటి ఏంటిది, సో అతను ఎన్ని గంటలు వర్క్ చేసినా మీకు డౌట్ వస్తుంది. సో అది కూడా నేను చూపిస్తా. ఇక్కడ మీరు చూసుకోవచ్చు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు వర్క్ చేసిండు. సో పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు వర్క్ చేసినందుకు బ్రదర్కి ఎంత వచ్చినాయి, పదకొండు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చినాయి. పన్నెండు గంటలకు పదకొండు వందలు వచ్చినాయి. అండ్ ముప్పై ఆర్డర్లు డెలివరీ అయితే చేసిండు అన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు అతను ఎప్పుడు డ్యూటీ ఆన్ చేసిండు, ఎప్పుడు ఆఫ్ చేసిండు అని. చెక్ ఇన్ అంటే ఆన్ చేసిండు అన్నట్టు, చెక్అవుట్ అంటే ఆఫ్ చేసిండు అన్నట్టు. ఆరు ఇరవై తొమ్మిదికి పొద్దున ఆన్ చేసిండు. సో ఒకటి యాభై ఐదు వరకు డ్యూటీలో ఆన్ చేసే ఉంచిండు. సో అట్లా ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలు వర్క్ అయితే చేసిండు ఫస్ట్.
అండ్ సెల్ఫ్ you అంటే సెల్ఫ్ you అంటే అతని చేతనే డ్యూటీ అయితే ఆఫ్ అయితే చేసుకున్నాడు అనమాట, బంద్ చేసుకున్నాడు. నెక్స్ట్ మళ్ళీ రెండు గంటలకు ఆన్ చేసుకున్నాడు, అంటే ఐదు నిమిషాల బ్రేక్ ఏమో తీసుకున్నాడు అనమాట. సో రెండు గంటలకు ఆన్ చేసుకొని మళ్ళీ ఐదు యాభై దాకా ఆన్ చేసిండు. మళ్ళీ మూడు గంటల యాభై నిమిషాలు వర్క్ అయింది, మళ్ళీ బంద్ చేసుకున్నాడు. ఇక్కడ మళ్ళీ ఆరున్నరకు ఆన్ చేసిండు, అంటే ఇక్కడ మ్యాక్సిమం ఒక నలభై రెండు నిమిషాల వరకు బ్రేక్ అయితే తీసుకున్నాడు. మళ్ళీ ఏడు ముప్పై తొమ్మిది దాకా ఆన్ చేసిండు. ఎన్ని గంటలు? ఒకటే గంట సేపు అయితే ఆన్ చేసిండు. తర్వాత ఆటో, ఆటో అంటే ఆటోమేటిక్గా డ్యూటీ బంద్ అయిపోయిందన్నమాట. సో ఈ ఏడు గంటలు, ఈ మూడు గంటలు, ఈ ఒక గంట, సో ఇన్ని గంటలు కలిపితేనే పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు అయితే వర్క్ చేసిండు అన్నమాట. ఇది అతను ఎప్పుడెప్పుడు ఆన్ చేసిండు, ఎప్పుడెప్పుడు బంద్ చేసిండు చూపిస్తుంది. సో మళ్ళీ ఇంకొక డౌట్ ఏంటిది, నిజంగా ముప్పై ఆర్డర్లు కొట్టిండా అని మీకు డౌట్ రావచ్చు. సో ఆ ముప్పై ఆర్డర్లు కూడా నేను లెక్క పెట్టి నేను చూపిస్తా. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇందాక ముప్పై ఆర్డర్ల ద్వారా ఎనిమిది వందల ముప్పై పదకొండు వందల ఎనభై మూడు వచ్చినాయి, కానీ ఆర్డర్ల ద్వారా వచ్చిన డబ్బులు ఎనిమిది వందల ముప్పై ఒకటి. ఇక్కడ చూసుకోవచ్చు ఫోర్త్ ఆగస్ట్ రోజు థర్టీ ఆర్డర్స్. సో ఇన్సెంటివ్ కలపకుండా చూపించిన అమౌంట్ అన్నమాట ఇది. ఇక్కడ మీరు క్లారిటీ చూసుకోవచ్చు. నేను ఇప్పుడు ఆర్డర్లు లెక్క పెడుతుంటా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ముప్పై ఒకటి, నలభై, నలభై, నలభై నాలుగు, యాభై, యాభై మూడు, ఇట్లా ఒక్కొక్క ఆర్డర్కి ఇంత ఇంత అమౌంట్ అయితే పడుతుందన్నమాట. అందరూ చాలామంది నన్ను అడుగుతారు కదా, అన్న జెప్టోలో ఒక ఆర్డర్కి ఎంత వస్తుంది, ఒక ఆర్డర్కి ఎంత వస్తుంది అని. సో ఇక్కడ మీరు చూడండి ఒక్కొక్క ఆర్డర్కి ఎంతెంత వస్తుంది, ఎంతెంత కిలోమీటర్లు ఉన్నాయనేది కూడా క్లారిటీగా చూపిస్తుంది. సో ఈ కిలోమీటర్లు అనేది వేరే సెక్షన్లో చూపిస్తుంది, నేను మీకు తర్వాత చూపిస్తా. సో ఇక్కడ మీరు నేను ఇప్పుడు ఆర్డర్లు లెక్క పెడతాను, ముప్పై ఆర్డర్లు లెక్క పెడతా చూడండి. సో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, కరెక్ట్ ఆరు అన్నప్పుడు మిస్ అయితే అయిపోయిందన్నమాట. సో టోటల్గా అయితే ముప్పై ఆర్డర్లు అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉన్నాయి. సో మీరు ఒకసారి ఇక్కడ స్క్రీన్ అయితే ఇట్లా పెడుతున్నా, మీరు ఒక్కసారి చూసుకోవచ్చు, లెక్క పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా ముప్పై ఆర్డర్లు అయితే ఉన్నాయన్నమాట. సో మళ్ళీ ఇక్కడ ఏ టైంకి డ్యూటీ ఎప్పుడెప్పుడు ఆర్డర్లు పడ్డాయి అనేది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో అతను పొద్దున ఆన్ చేసినప్పుడు ఆరు గంటలకు ఎన్ని పడ్డాయి, పొద్దున ఆరు గంటలకు రెండు ఆర్డర్లు పడ్డాయి. మళ్ళీ ఏడు గంటలకు నాలుగు ఆర్డర్లు పడ్డాయి, ఎనిమిది గంటలకు రెండు ఆర్డర్లు పడ్డాయి, తొమ్మిది గంటలకు మూడు ఆర్డర్లు పడ్డాయి, పది గంటలకు రెండు ఆర్డర్లు, పదకొండు గంటలకు మూడు ఆర్డర్లు, పన్నెండు గంటలకు రెండు ఆర్డర్లు, ఒంటి గంటకు రెండు ఆర్డర్లు, రెండు గంటలకు రెండు ఆర్డర్లు, మూడు గంటలకు మూడు ఆర్డర్లు. సో చా చాలామంది ఏమని అడుగుతారంటే అన్న అసలు మనకు ఒక రోజు ఎన్ని ఆర్డర్లు వస్తాయని అడుగుతాను అనమాట. సో మళ్ళీ ఇంకా కొంతమంది అసలు నాలుగు గంటలు ఉంటే ఎన్ని ఆర్డర్లు పడతాయి, ఐదు గంటలు ఉంటే ఎన్ని ఆర్డర్లు పడతాయి అని అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ ఏ గంటలో ఎన్ని ఎన్ని ఆర్డర్లు పడుతున్నాయి ఇక్కడ మీరు చూసుకోండి. దాని పక్కన ఉన్న అమౌంట్ని టోటల్గా ప్లస్ చేసుకోండి, ఓకేనా. సో టోటల్గా మనకు ఫోర్త్ ఆగస్ట్ రోజు ఎర్నింగ్స్ అయితే ఇవన్నమాట. నెక్స్ట్ మనకు ఫిఫ్త్ ఆగస్ట్ రోజు ఏడు వందల యాభై నాలుగు రూపాయలు అయితే వచ్చినాయి. పంతొమ్మిది ఆర్డర్లు డెలివరీ చేసిండు. సో ఆ పంతొమ్మిది ఆర్డర్లు డెలివరీ చేసినందుకు ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు. సో అతను టార్గెట్ కంప్లీట్ చేసినందుకు రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. ఈ మొత్తం కలిపితే ఏడు వందల యాభై నాలుగు రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. దీని తర్వాత మళ్ళీ అతను డ్యూటీ ఆన్ చేసింది ఎన్ని గంటలు, ఎనిమిది గంటలు చేసిండు. ఎనిమిది గంటలకే ఎంత అమౌంట్ వచ్చింది, ఏడు వందల యాభై రూపాయలు అయితే వచ్చిందన్నమాట. ఓకే, మళ్ళీ పంతొమ్మిది ఆర్డర్లు, ఇందాక నేను ఒక ఆర్డర్ లెక్క పెడుతుంటే మిస్ అయింది కదా, ఇప్పుడు పంతొమ్మిది ఆర్డర్లు మళ్ళీ లెక్క పెడతా చూడండి. సో పంతొమ్మిది ఆర్డర్లకు ఐదు వందల ఇరవై ఆరు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇన్సెంటివ్ కాకుండా అమౌంట్.
సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది. సో పంతొమ్మిది ఆర్డర్లు అయితే ఆగస్టు ఫిఫ్త్ రోజు అయితే అతను డెలివరీ చేసిండు అన్నమాట. సో మనకు మళ్ళీ ఆగస్టు సెవెంత్ వచ్చింది, అంటే ఆగస్టు సిక్స్త్ రోజు అతను డ్యూటీ ఆన్ చేయలే. సో డైరెక్ట్ ఆగస్టు సెవెంత్ రోజు డ్యూటీ ఆన్ చేసిండు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు నలభై ఆర్డర్లు అయితే వచ్చినాయి అన్నమాట. నలభై ఆర్డర్లకు పదిహేడు వందల డెబ్బై రూపాయలు అయితే సంపాదించిండు. సో మనం అప్పటి నుంచి అనుకుంటున్నాం అసలు నిజంగా ఒకరోజు పదిహేను వందలు వస్తాయా రావా వస్తాయా రావా రెండు వేలు సంపాదించుకోవచ్చా రాదా. సో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. సో బ్రదర్ అయితే నలభై ఆర్డర్లకు పదిహేడు వందల డెబ్బై రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. సో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా పన్నెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు వచ్చినాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు ఐదు వందల ముప్పై రెండు రూపాయలు సర్జ్. సో ఈ సర్జ్ అనేది చెప్పిన కదా మీరు, కొన్ని టార్గెట్స్ ఉంటాయి జెప్టోలో, ఇరవై రెండు ఆర్డర్లకు మూడు వందల యాభై రెండు అని ఫస్ట్ అని చెప్పిన కదా, అట్లనే ఇక్కడ ఐదు వందల ముప్పై రెండు అనేది మనకు నలభై ఆర్డర్లు డెలివరీ చేసినందుకు ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రాగా జెప్టో నుంచి యాడ్ అయిందన్నమాట. నెక్స్ట్ మళ్ళీ అతను పన్నెండు గంటలే వర్క్ చేసిండు, పన్నెండు గంటలలో పదిహేడు వందల డెబ్బై రూపాయలు అయితే వచ్చినాయి. ఓకేనా, ఇది క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అన్న పన్నెండు గంటలు చేస్తే ఎంత వస్తాయి, పది గంటలు చేస్తే ఎంత వస్తాయి అని అడుగుతుంటారు కదా. సో క్లారిటీగా ఎన్ని గంటలకు ఎంత అమౌంట్ వస్తుంది కూడా నేను చెప్తున్నా, లాస్ట్కు చెప్తాను నేను పెట్రోల్ ఎంత పోతుంది అనేది. ఓకేనా, దీని తర్వాత మళ్ళీ మనకు పన్నెండు వందల ముప్పై ఎనిమిది ఇంతకుముందు నేను చెప్పిన కదా ఆగస్టు సెవెంత్ రోజు నలభై ఆర్డర్లకు. సో ఇవి నలభై ఆర్డర్లు ఉన్నాయి, కావాలంటే మీరు ఒకసారి లెక్క పెట్టుకోండి. నేను నార్మల్గా స్క్రోల్ అయితే చేస్తున్నా. సో ఇవన్నీ లెక్క పెట్టుకుంటూ పోతే మనకు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నార్మల్గా స్క్రోల్ అయితే చేసుకుంటూ పోతున్నా. మీకు పక్కన టైమింగ్లు కూడా కనిపిస్తున్నా. టైం ఇక్కడ eight ten, eight twenty five, eight forty two timing చూడండి. ఒక్కొక్క గంటకి ఎన్ని ఎన్ని ఆర్డర్లు పడుతున్నాయి అవన్నీ క్లారిటీగా మీకు చూపిస్తుంది. మళ్ళీ ఒక్కొక్క ఆర్డర్కి ఎంతెంత అమౌంట్ పడుతుందో కూడా మీకు చూపిస్తుంది. ఓకే, దీని తర్వాత దీన్ని చిన్న చేసేసిన. మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే ఎయిత్ ఆగస్ట్ రోజు ఎనిమిది ఆగస్ట్ రోజు రెండు వేల రెండు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చినాయి. ఎన్ని ఆర్డర్లు కొట్టిండు? యాభై ఏడు ఆర్డర్లు కొట్టిండు. చూసారా, మొత్తం యాభై ఏడు ఆర్డర్లు కొట్టిండు. సో యాభై ఏడు ఆర్డర్లు అంటే అందులో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా పన్నెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు వచ్చినాయి. కానీ ఇక్కడ లాస్ట్ తొమ్మిది వందల రూపాయలు సర్జ్ సర్జ్ ద్వారా తొమ్మిది వందల తొంభై రూపాయలు వచ్చినాయి అన్నమాట. కానీ ఇంతకుముందు నలభై ఆర్డర్లు కొట్టిండు, కానీ ఇప్పుడు యాభై ఏడు ఆర్డర్లు కొట్టిండు. సో ఇక్కడ మొత్తం చూసారు కదా. నెక్స్ట్ అతను ఎన్ని గంటలు వర్క్ చేసిండు? పద్నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వర్క్ చేసిండు. అంటే పదకొండు నిమిషాలు తక్కువ పదిహేను గంటలు వర్క్ చేసిండు. సో పదిహేను గంటలు వర్క్ చేస్తే బేగంపేట స్టోర్లో రెండు వేల రెండు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చినాయి ఇన్సెంటివ్ తోటి అండ్ వర్షంలో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా. సో వర్షంలో ఏమన్నా ఆర్డర్లు డెలివరీ చేసిండో లేదో చూద్దాం. సో వర్షంలో రెయిన్ ఇన్సెంటివ్ వంద రూపాయలే, అంటే ఒక ఐదు ఐదో ఆరో ఆర్డర్లు వర్షంలో డెలివరీ అయితే చేసిండు అన్నమాట. సో బ్యాచ్డ్ ఆర్డర్స్ అని ఉంది కదా, బ్యాచ్డ్ ఆర్డర్స్ అంటే మల్టీ ఆర్డర్లు అన్నమాట. ఒకేసారి రెండు ఆర్డర్లు పడే వాటిని బ్యాచ్డ్ ఆర్డర్స్ అంటారు. వాటికి ద్వారా వచ్చిన డబ్బులు నూట ఎనభై రూపాయలు అన్నమాట. ఓకే, మనం అప్పటి నుంచి అడుగుతున్నాం కదా, మన టైటిల్ ఏంటిది, పదిహేను వందల నుంచి రెండు వేలు సంపాదించచ్చా లేదని. ఇంతకుముందు పదిహేడు వందలు ఉన్నది, ఇప్పుడు రెండు వేల రెండు వందలు ఉన్నది. సో ఆర్డర్లు కూడా చూసుకోండి, మళ్ళీ ఇన్ని ఆర్డర్లు డెలివరీ చేస్తేనే ఇంత అమౌంట్ వస్తుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా, మళ్ళీ జాయిన్ తర్వాత గిన్ని ఆర్డర్లు కొట్టాలని ఫీల్ అవ్వద్దు అన్నమాట. ఓకేనా, దీని తర్వాత మళ్ళీ ఇవి ఎట్లా టైమింగ్స్ అన్నమాట. సో ఇవి యాభై ఏడు ఆర్డర్ల లిస్ట్ అన్నమాట. సో నేను మామూలుగా స్క్రోల్ చేస్తున్నా, మీరు ఇక లెక్క పెట్టుకోండి మెల్లమెల్ల. ఖచ్చితంగా యాభై ఏడు ఆర్డర్లు అయితే ఉంటాయి. మనకు యాభై ఏడు ఆర్డర్లు పడింది మాత్రం వాడు ఆ డబ్బులు అయితే కరెక్ట్గా ఇవ్వడు. కరెక్ట్గా యాభై ఏడు ఆర్డర్లు ఉంటాయి. ఓకే, దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ రోజు మళ్ళీ సాటర్డే నైన్త్ ఆగస్ట్ రోజు రెండు వేల నూట పద్నాలుగు రూపాయలు వచ్చినాయి. ఎన్ని ఆర్డర్లు? ఈసారి నలభై ఆర్డర్లే. అంటే ఇవాళ యాభై ఏడు ఆర్డర్లకు ఇంతే అమౌంట్ దగ్గర దగ్గరగా వచ్చింది. ఇవాళ నలభై ఆర్డర్లకు కూడా అంతే వచ్చింది. సో అమౌంట్ ఎందుకు పెరిగింది, ఆర్డర్లు ఎందుకు తగ్గి తగ్గినాయి అంటే ఇంతకుముందు యాభై ఏడు ఆర్డర్లు కొట్టుండొచ్చు, కాకపోతే దానికి మామూలుగా ఒక నూట డెబ్బై కిలోమీటర్ల నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు తిరిగి ఉండొచ్చు. కానీ దీనికి మాత్రం డైరెక్ట్ రెండు వందల కిలోమీటర్ నుంచి రెండు వందల అరవై కిలోమీటర్ల దాకా తిరిగి ఉండొచ్చు. ఎందుకంటే మనకు డిస్టెన్స్ అనేది ఎప్పుడైతే పెరుగుతుందో ఎర్నింగ్ పెరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఆర్డర్లు పెరిగి పెరిగినాయి అనుకోండి మనకు అమౌంట్ తక్కువనే కనిపిస్తుంది, కానీ డిస్టెన్స్ పెరిగితే మాత్రం ఖచ్చితంగా మనకు అమౌంట్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ నలభై ఆర్డర్లు అతను ఎక్కువ డిస్టెన్స్ ఉన్న ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా అతనికి రెండు వేల నూట పద్నాలుగు రూపాయలు వచ్చినాయి. సో అందుకనే ఇంత డిఫరెన్స్ అయితే కనబడుతుంది అన్నమాట. సో ఇక్కడ ఆల్రెడీ తెలుసు సర్జ్ అనేది పదకొండు వందల యాభై వచ్చినాయి, ఆర్డర్ డెలివరీ చేయడం ద్వారా తొమ్మిది వందల అరవై రూపాయలు వచ్చినాయి. ఓకే, దీని తర్వాత మళ్ళీ అతను ఎన్ని గంటలు వర్క్ చేసిండు? పద్నాలుగు గంటలు వర్క్ చేసిండు. పద్నాలుగు గంటలు వర్క్ చేస్తే అతనికి రెండు వేల నూట పద్నాలుగు రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. ఓకే, దీని తర్వాత ఇక్కడ మీరు నలభై ఆర్డర్లు కూడా ఉంటాయి, ఖచ్చితంగా లెక్క పెట్టుకుంటే లెక్క పెట్టండి మీకు డౌట్ ఉంటే. ఎన్నెన్ని ఆర్డర్లు ఏ ఏ టైంలో ఎన్ని ఒక గంటకి ఎన్ని ఆర్డర్లు పడ్డాయి ఇక్కడ క్లారిటీగా చూపిస్తుంది. అండ్ పక్కన ఒక్కొక్క ఆర్డర్కి ఎంత ఎంత అమౌంట్ పడుతుందో కూడా చూపిస్తుంది, పదిహేను, పన్నెండు, ఇరవై రెండు, ముప్పై ఒకటి. సో ఇవన్నీ క్లారిటీగా ఒకసారి చూసుకోండి. దీని తర్వాత పక్కకు జరుపుతున్నా. మళ్ళీ సండే ఆగస్ట్ అన్నమాట. సో టెన్త్ ఆగస్ట్ రోజు నలభై మూడు ఆర్డర్లు కొట్టిండు, రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు. అంటే పదిహేను రూపాయలు తక్కువ రెండు వేల ఐదు వందలు సంపాదించండు నలభై మూడు ఆర్డర్లకి. సో ఇక్కడ మనకు ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు వెయ్యి రూపాయలే. సో పద్నాలుగు వందల రూపాయలు సర్జ్ ద్వారా వచ్చింది, అంటే టార్గెట్ కంప్లీట్ చేయడం ద్వారా నలభై మూడు ఆర్డర్లు కొట్టడం ద్వారా. సో టోటల్గా ఈ బ్రదర్కి అయితే ఈ ఎర్నింగ్స్ అన్నీ నేను కలిపి చెప్తా టోటల్గా. సో ఈ రెండు వేల నాలుగు వందలు సంపాదించడానికి అతను ఎన్ని గంటలు వర్క్ చేసిండో మళ్ళీ చూద్దాం. సో అతను పదిహేను గంటల నలభై ఏడు నిమిషాలు వర్క్ చేసిండు. సో ఇప్పుడు మనకు ఒక ఆన్సర్ అయితే దొరికింది. ఏం ఆన్సరు? అసలు రెండు వేలు సంపాదించాలంటే ఎన్ని గంటలు వర్క్ చేయాలన్న దానికి ఆన్సర్ అయితే దొరికింది. ఎన్ని గంటలు వర్క్ చేయాలి? మినిమం పద్నాలుగు నుంచి పదిహేను గంటలు వర్క్ చేసినప్పుడు మాత్రమే రెండు వేల రూపాయలు సంపాదించుకునే అవకాశం అయితే జెప్టోలో ఉంది బేగంపేట స్టోర్కి. ఓకేనా? టోటల్గా మనకు పదిహేను వందల మీద రావాలంటే జెప్టోలో పదిహేను వందల మీద రావాలంటే ఖచ్చితంగా పన్నెండు గంటల నుంచి పదిహేను గంటలు వర్క్ చేస్తే ఇక్కడనైతే క్లారిటీగా చూపిస్తుంది. ఇది రీసెంట్గా ఒక ఆగస్ట్లో నాలుగో తారీఖు నుంచి ఆగస్టు పదో తారీఖు వరకు చేసిన డెలివరీ బాయ్ అయితే నేను చూపించిన ఎర్నింగ్స్. సో ఇది సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అన్నమాట. సో సెప్టెంబర్లో కూడా ఇదే ఎర్నింగ్స్ అయితే నార్మల్గా యావరేజ్గా అయితే ఉంటాయి అన్నమాట. సో మనకు పదిహేను వందల నుంచి రెండు వేలు సంపాదించాలంటే చెప్పిన కదా, ఖచ్చితంగా పన్నెండు గంటల నుంచి పదిహేను గంటలు జెప్టోలో వర్క్ చేస్తే పదిహేను వందల నుంచి రెండు వేలు ఖచ్చితంగా సంపాదించుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇప్పుడు పెట్రోల్ ఎంతెంత పోయిందో నేను క్లారిటీగా చెప్తాను ఒక్కొక్క దానికి. సో ఇక్కడ రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు ఉంది కదా, ఈ రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదుకి మనకు పెట్రోల్ దాదాపు మూడు వందల నుంచి మూడు వందల ఎనభై వరకు పెట్రోల్ అయితే పోతుంది అన్నమాట. దీని తర్వాత మనకు రెండు వేల నూట పద్నాలుగు ఉంది కదా, ఈ రెండు వేల పద్నాలుగుకి అయితే ఖచ్చితంగా రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై వరకు అయితే పోతుంది అన్నమాట. మళ్ళా నెక్స్ట్ ఇంకొకటి ఈ యాభై ఏడు ఆర్డర్లు ఉంది కదా, ఈ యాభై ఏడు ఆర్డర్లకు కూడా మూడు వందల పెట్రోల్ నుంచి మూడు వందల యాభై వరకు అయితే పోయే ఛాన్స్ అయితే ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ పదిహేడు వందల డెబ్బై నలభై ఆర్డర్లు అన్నమాట. సో దీనికి పెట్రోల్ అయితే ఒక రెండు వందల ఎనభై నుంచి మూడు వందల యాభై వరకు అయితే ఖచ్చితంగా పోతుంది. దీని తర్వాత ఇక అన్నిటికైతే చెప్తున్నా దేనికి ఎంతెంత పోయింది అనేది. సో ఈ ఏడు వందల యాభై నాలుగు రూపాయలకైతే పంతొమ్మిది ఆర్డర్లకు నూట యాభై రూపాయలు పెట్రోల్ అయితే పోతుంది అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి లాస్ట్ది పదకొండు వందల ఎనభై మూడు రూపాయలు, దీనికైతే పెట్రోల్ ఒక రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై వరకు అయితే పోతుంది అన్నమాట. సో బ్రదర్ ఆరు రోజులే వర్క్ చేసిండు. సో ఈ ఆరు రోజులకు అతను ఎంత సంపాదించిండో టోటల్ క్యాల్కులేట్ చేద్దాం. ఓకే, ఇవన్నీ నేను మీకు ఒకటే దగ్గర చూపిస్తాను. ఇప్పుడు సంపాదించిన డబ్బులు మొత్తం ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఇందాక నేను చెప్పిన కదా ఆరు రోజులు ఇక్కడ టోటల్గా మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు వీక్ థర్టీ టూ. ఓకే, ఇక్కడ ఇన్ this week పదివేల ఐదు వందల తొంభై రెండు రూపాయలు వచ్చినాయి. ఓకేనా? సో పదివేల ఐదు వందల తొంభై రెండు వచ్చినాయి, కానీ ఎన్ని ఆర్డర్లు డెలివరీ చేసి వచ్చినాయి? ఆరు రోజుల్లో రెండు వందల ఇరవై తొమ్మిది ఆర్డర్లు డెలివరీ చేసిండు. రోజుకు పన్నెండు నుంచి పదిహేను గంటలు వర్క్ చేసిండు. సో అతనికి రెండు వందల ఇరవై తొమ్మిది ఆర్డర్లు కొట్టినందుకు పదివేల ఐదు వందల తొంభై రెండు వచ్చినాయి. ఇంతకుముందు నేను చూపించిన ఎర్నింగ్స్ ఇక్కడ కనిపిస్తుంది. సండే టెన్త్ ఆగస్ట్ రోజు రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు, సాటర్డే నైన్త్ ఆగస్ట్ రోజు రెండు వేల నూట పద్నాలుగు, అట్నే ఫ్రైడే ఎయిత్ ఆగస్ట్ రోజు రెండు వేల రెండు వందలు. ఇవన్నీ నేను మీకు ఇంతకుముందే చూపించిన. సో టోటల్గా బ్రదర్ అయితే ఆరు రోజుల్లో పదివేల ఐదు వందల తొంభై రెండు రూపాయలు అయితే వచ్చినాయి. సో ఇక్కడ బ్రదర్కి అయితే నేను నార్మల్గా ఇక్కడ మీరు చూసుకోవచ్చు orders completed two twenty nine ఉంది కదా, దీని పక్కనే డైలీ యావరేజ్ అంటే పదివేల ఐదు వందలని ఆరు రోజులకు డివైడెడ్ చేస్తే మ్యాక్సిమం బ్రదర్కి అయితే పదిహేను వందల పదమూడు రూపాయలు సంపాదించిండని జెప్టో యాప్లో మనకు చూపిస్తుంది అన్నమాట. సో రో రోజుకు పెట్రోల్ కనీసం మనకు మూడు వందల పెట్రోల్ పోయినా కూడా ఆ రోజులలో పద్దెనిమిది వందల పెట్రోల్ అయితే పోయిందన్నమాట. సో రెండు వేలు వేసుకోండి పెట్రోల్ ఇక నార్మల్గా. సో పెట్రోల్ రెండు వేలు పోను పదివేల ఐదు వందల కల్లి ఎనిమిది వేల ఐదు వందలు అయితే బ్రదర్కి మిగిలినాయి అన్నమాట. ఓకేనా? టోటల్గా మనకు పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తాయా అన్నదానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇదన్నమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరు జెప్టోలో డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కి మీ పేరు నంబర్ వాట్సాప్ చేస్తే నేను మిమ్మల్ని ఎలా జాయిన్ అవ్వాలో వీడియో పంపించి జాయిన్ అయితే చేపిస్తా. ఒకవేళ మీరు నాకు వాట్సాప్ చేయకపోయినా కూడా జెప్టోలో ఎలా జాయిన్ అవ్వాలని ఆ వీడియో కూడా ఉంటుందన్నమాట. ఆ వీడియో చూసుకుంటే మీరు డైరెక్ట్ కూడా జాయిన్ అయితే అవ్వచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ముందు ముందు ఇంకా నేను హైదరాబాద్లో ఏ ఏ స్టోర్లో ఎంతెంత అమౌంట్ వస్తుందో నేను మీకు ముందు ముందు షేర్ అయితే చేస్తూ ఉంటా. సో ఆ వీడియోని కనుక మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you for watching.